హీఈస్ బ్రిలియంట్, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
హైదరాబాద్లో కానిస్టేబుల్ వేధింపులు భరించలేక రీసెర్చ్ స్టూడెంట్ ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపింది. ఉద్యోగం ఇప్పిస్తానని తండ్రి తీసుకున్న డబ్బు తిరిగివ్వాలని ఆమెను వేధించడంతో మనస్తాపానికి గురై ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడినట్లు తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. నాచారంలోని బాపూజీ నగర్ సరస్వతి కాలనీకి చెందిన పులివర్తి దీప్తి హబ్సీగూడలోని ఐఐసిటీలో ప్రాజెక్టు అసిస్టెంట్గా పనిచేస్తుంది. ఆమె తండ్రి సంగీతరావు ఐఐసిటీలో పనిచేసి రిటైర్ అయ్యారు. సంగీతరావుకు డీజీపీ ఆఫీసులో కానిస్టేబుల్గా పనిచేస్తున్న బెల్లా అనిల్తో పరిచయం ఉంది. అతని భార్య అనితకు ఐఐసిటీలో ఉద్యోగం ఇప్పిస్తానని సంగీతరావు రెండేళ్ల క్రితం పదిహేను లక్షలు తీసుకున్నాడు. ఈ సెప్టెంబర్ వరకు ఉద్యోగం ఇప్పించలేదు. దీంతో అనిల్ తన డబ్బు తిరిగివ్వాలని దీప్తిని అడిగేవాడు. డబ్బు తన తండ్రి తీసుకున్నాడని, ఆయన తమతో చాలా ఏళ్ల నుంచి కలిసి ఉండటం లేదని సమాధానం చెప్పింది. అనిల్ పట్టించుకోకుండా తన భార్యతో నాచారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయించాడు. దీప్తి సంగీతరావు మీద చీటింగ్ కేసు నమోదైంది. అనిల్, అనిత కోర్టులో సివిల్ దావా కూడా వేశారు. తీవ్ర మనస్తాపానికి గురైన దీప్తి మొన్న రాత్రి పది గంటల సమయంలో చున్నీతో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తల్లి వచ్చి చూసేసరికి అప్పటికే మరణించింది. ఫోన్ తనిఖీ చేస్తే సెల్ఫీ వీడియో ఉంది.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.